Hello friends, welcome to Nagasree kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి Eggless Chocolate Cake అండి. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం కేక్ చేసేవారైనా సరే చాలా పర్ఫెక్ట్ గా కేక్ చేసేస్తారండి. జ్యూసీగా చాలా చాలా స్పాంజీగా ఉంటుంది. కేక్ చేయడం రాదు అనుకునే వారు కూడా ఈ న్యూ ఇయర్ కి కేక్ ని ఇలా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఈ కొత్త సంవత్సరం పూట ఇంట్లో అందరూ చిన్న పార్టీలా సెలబ్రేట్ చేసుకుంటే ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో మరి ఇంకా లేట్ చేయడం ఎందుకండి, ఈ కేక్ ని చాలా సింపుల్ గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ లోకి వెళ్దాం. ముందుగా కొలత కోసం ఇలా ఒక కప్పు తీసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నేను ఈ కప్పు తీసుకున్నాను. ఈ కప్పుతోనే అన్ని మెజర్మెంట్స్ కూడా మీకు చూపిస్తాను. ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఈ కప్పుతో ఒక కప్పు దాకా మైదా వేసుకోవాలి. ఇలా మిక్సింగ్ బౌల్ మీద స్ట్రైనర్ పెట్టుకొని స్ట్రైనర్ లో వేసుకోవాలి. ఒక కప్పు దాకా మైదా వేసుకొని నెక్స్ట్ అదే కప్పుతో ఒక హాఫ్ కప్ దాకా కోకో పౌడర్ వేసుకోవాలి. ఇలా కోకో పౌడర్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ అందులోనే ఒక టీ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ వేసుకోండి. ఈ బేకింగ్ పౌడర్ ఏ సూపర్ మార్కెట్స్లో అయినా అవైలబుల్లో దొరుకుతుంది. ఇలా బేకింగ్ పౌడర్ వేసుకొని నెక్స్ట్ అదే స్పూన్తో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇవి రెండు కూడా కేకు ఫ్లఫీగా స్పాంజీగా రావడానికి చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి రెండు తప్పకుండా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకసారి మిక్సింగ్ బౌల్లోకి స్ట్రైన్ చేసుకోండి. ఇలా స్ట్రైన్ చేసిన తర్వాత ఇవి మొత్తం కూడా ఒకసారి పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో అదే కప్పుతో ఒక పావు కప్పు దాకా ఆయిల్ వేసుకోండి. అదే కప్పుతో ఒక హాఫ్ కప్ దాకా పెరుగు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఒక టీ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ వేసుకొని ఈ బౌల్ని పక్కన పెట్టుకొని ఒక మిక్సీ జార్లోకి ఒక హాఫ్ కప్ దాకా పంచదార వేసుకోండి. ఇలా వేసుకొని మూత పెట్టేసి ఇది పౌడర్ చేసుకోవాలి. ఇలా పంచదార పొడిని కూడా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం పెరుగు వేసుకున్న మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇది మీరు స్పూన్తో అయినా కలుపుకోవచ్చు, విస్కర్తో అయినా కలుపుకోవచ్చు, మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. కానీ నేను నా దగ్గర బీటర్ ఉంది కాబట్టి నేను బీట్ చేస్తున్నానండి. మిక్సీ జార్లో అయితే పంచదారని పౌడర్ చేయాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా అన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా బీట్ చేసుకునేటప్పుడు పంచదార పొడిని వేసుకొని క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బీట్ చేసుకోండి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత చూడండి, మనకి టెక్స్చర్ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే కేక్ బాగా వస్తుంది. ఇలా ఉండేటట్టుగా మిక్సీ పట్టుకోండి లేదా బీట్ చేసుకోండి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత మన డ్రై ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, మైదా పిండి, కోకో పౌడర్ ఇవన్నీ కూడా ఇందులో వేసుకొని ఇలా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. ఇలా మీరు ఎటువైపు కలిపినా కూడా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇందులో నేను ఒక పావు కప్ దాకా పాలు పోస్తున్నాను. ఇలా కాగబెట్టి చల్లారబెట్టిన పాలండి ఒక పావు కప్ దాకా పోస్తున్నాను. ఇంకా అవసరమైతే తర్వాత పోసుకోవచ్చు. సో ఇలా కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటూ రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే పిండి కొంచెం గట్టిగా ఉంది, ఇంకొంచెం పాలు పోస్తున్నానండి. మొత్తం నాకు ఒక హాఫ్ కప్ దాకా పాలు పట్టాయి. ఇలా ఒక హాఫ్ కప్ పాలని కొంచెం కొంచెంగా పోసుకుంటూ కన్సిస్టెన్సీని బట్టి పాలని పోసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి పోసేస్తే బ్యాటర్ లూజ్గా అవుతుందండి కేక్ బ్యాటర్ అనేది.
ఇలా కొంచెం కొంచెం పోసుకుంటే మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలుపుకుంటే మనకి కేక్ బ్యాటర్ రెడీ అయిపోయినట్టే. సో చూసారు కదా, మనకి కేక్ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్రీహీట్ చేసుకోవడానికి ఒక బౌల్లో కొంచెం సాల్ట్ కానీ ఇసుకని కానీ వేసుకోండి. ఇక్కడ నేను సాల్ట్ వేసాను. మిడిల్లో ఒక స్టాండ్ని పెట్టుకొని మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 to 10 minutes పాటు ప్రీహీట్ చేసుకోవాలి. నెక్స్ట్ కేక్ ప్రిపేర్ చేసుకోవడం కోసం సిల్వర్ బౌల్ తీసుకోవాలండి. ఇక్కడ నేను కేక్ బౌల్ తీసుకున్నాను. ఏదైనా సరే సిల్వర్ది తీసుకోండి. మనం రైస్ చేసుకుంటూ ఉంటాం కదా బౌల్స్, ఆ బౌల్స్ అయినా వాడుకోవచ్చు. ఇలా కేక్ బౌల్ కి మొత్తం కూడా ఆయిల్ అప్లై చేయండి. కేక్ బౌల్ మొత్తం ఆయిల్ అప్లై చేసిన తర్వాత మిడిల్లో ఒక బటర్ పేపర్ పెట్టేసేయండి. ఇలా మీ దగ్గర బటర్ పేపర్ కనుక లేకపోతే ఒక స్పూన్ దాకా మైదా కానీ గోధుమ పిండి కానీ వేసుకొని బౌల్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న పిండిని దులిపేసి కేక్ బ్యాటర్ ని వేసి కేక్ ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ నా దగ్గర బటర్ పేపర్ ఉంది కాబట్టి నేను పెడుతున్నాను. ఇలా బటర్ పేపర్ పెట్టుకొని దానిపైన కొంచెం ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇలా కేక్ బ్యాటర్ వేసిన తర్వాత 2-3 టైమ్స్ ఇలా ట్యాప్ చేయండి కేక్ బౌల్ ని. ఇలా కిందికి పైకి ట్యాప్ చేస్తే మధ్యలో ఎయిర్ గ్యాప్స్ ఏమైనా ఉంటే పోతాయండి. ఇలా ట్యాప్ చేసి మనం ప్రీహీట్ చేసుకున్న బౌల్లో పెట్టుకోండి. ఇలా స్టాండ్ మీద పెట్టుకొని ఆ కేక్ బౌల్ మీద ఒక ప్లేట్ ని పెట్టేసి మొత్తం కవర్ చేస్తూ పైన ఒక ప్లేట్ ని పెట్టేసి ఫ్లేమ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఒక 40-45 మినిట్స్ పాటు బేక్ చేసుకోవాలి. కేక్ బేక్ అయ్యేలోపు చాక్లెట్ ని ప్రిపేర్ చేసుకుందామండి. ఇలా ఒక బౌల్లో హాట్ వాటర్ పోసుకోవాలి. ఇలా ఒక పావు వంతు వేడి నీళ్ళని పోసుకొని ఇలా ఒక గ్లాస్ బౌల్ పెట్టుకోండి పైన. ఇలా గ్లాస్ బౌల్లో కొంచెం డార్క్ చాక్లెట్ అండి, ఒక పావు కప్ దాకా వేసుకొని మొత్తం కూడా ఆ వేడికి మెల్ట్ అయిపోతుంది. ఇలా కలుపుతూ మెల్ట్ చేసుకోవాలి. ఇలా డబల్ బాయిలింగ్ మెథడ్లో చాక్లెట్ అంతా మెల్ట్ చేసుకోవాలండి. ఇలా చాక్లెట్ అంతా కరిగిపోయేంత వరకు ఇలా కలుపుతూ కరిగించాలి. ఇలా మొత్తం కూడా కరిగిపోయాక ఈ చాక్లెట్ ని పక్కన పెట్టేసేయండి. ఇక్కడ మనకి మెల్టింగ్ చాక్లెట్ అయితే రెడీ అయిపోయింది. చాక్లెట్ ని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి విప్పింగ్ క్రీమ్ పౌడర్ వేస్తున్నాను, వెనిలా ఫ్లేవర్ అన్నమాట. ఇది మనకి ఏ సూపర్ మార్కెట్స్ లో అయినా అవైలబుల్ లో దొరుకుతుందండి. ఇక్కడ నేను విప్పింగ్ పౌడర్ వేస్తున్నానండి. మీ దగ్గర విప్పింగ్ క్రీమ్ ఉంటే అది వేసుకోవచ్చు. విప్పింగ్ క్రీమ్ అయితే చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా 1.5 కప్పు దాకా విప్పింగ్ క్రీమ్ పౌడర్ వేసుకొని 1 కప్పు దాకా కాగపెట్టి చల్లారబెట్టిన పాలని పోసుకోవాలి. ఇలా పోసుకొని ఒకసారి విస్కర్ తో గానీ స్పూన్ తో కానీ బాగా కలుపుకోండి. ఉండలేమీ లేకుండా కలుపుకొని ఇలా రెడీ చేసుకున్న విప్పింగ్ క్రీమ్ ని కేక్ బేక్ అయ్యేంత వరకు ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి 1 కప్పు దాకా పంచదార వేసుకోవాలి. ఇలా పంచదార వేసుకొని నెక్స్ట్ ఒక 2-3 స్పూన్ల దాకా కార్న్ ఫ్లోర్ వేసుకోండి. ఇలా కార్న్ ఫ్లోర్ వేసుకొని మిక్సీ పట్టుకుంటే ఐసింగ్ షుగర్ రెడీ అయిపోతుంది. ఈ షుగర్ ని విప్పింగ్ క్రీమ్ లో వాడతారండి, టేస్ట్ బాగుంటుంది. ఇది పక్కన పెట్టేసి కేక్ బేక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాము. ఇక్కడ నేను 35 మినిట్స్ తర్వాత చూస్తున్నానండి, కేక్ అసలు బేక్ అవ్వలేదు. మళ్ళీ మూత పెట్టేసి 40 మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను. కేక్ బేక్ అయింది కానీ కొంచెం తడిగా అనిపించింది, అందుకని మళ్ళీ ఒక 5 మినిట్స్ పాటు బేక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కేక్ బేక్ అవ్వడానికి మొత్తం టైం కూడా 45 మినిట్స్ పాటు పట్టిందండి. ఇలా 45 మినిట్స్ తర్వాత కేక్ అనేది పర్ఫెక్ట్ గా బేక్ అయింది. అస్సలు తడిగా అంటుకోకుంటే కేక్ అనేది పర్ఫెక్ట్ గా బేక్ అయిపోయినట్టే. ఇక్కడ నాకు కేక్ అయితే పర్ఫెక్ట్ గా బేక్ అయిపోయింది. కేక్ అయిపోయిందా లేదా అని మాటి మాటికి మూత తీసి చూడకూడదండి. 40 మినిట్స్ పాటు కేక్ ని అలాగే ఉంచి ఆ తర్వాత మూత తీసి చూడండి, కేక్ అనేది పర్ఫెక్ట్ గా బేక్ అయిపోతుంది. సో ఇలా మనకి కేక్ అయితే రెడీ అయిపోయింది. ఈ కేక్ టిన్ని పక్కన పెట్టేసేయండి. పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు కదిలిస్తే ఇరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కేక్ మొత్తం చల్లారిపోవాలి. ఇలా పక్కన పెట్టేసి నెక్స్ట్ విప్పింగ్ క్రీమ్ ని ప్రిపేర్ చేసుకుందాం. మనం విప్పింగ్ క్రీమ్ ని ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నాం కదా, అది బయటికి తీసి చూడండి, ఇలా చిక్కగా తయారవుతుంది. ఇప్పుడు దీన్ని బీట్ చేసుకోవాలి. ఇలా బీటర్ తీసుకొని ఒక 5 మినిట్స్ పాటు బీట్ చేసుకోవాలండి. ఇలా బీట్ చేసుకుంటూ ఉంటే కొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా ఐసింగ్ షుగర్, అది వేసుకోవాలి. ఇలా వేసుకుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బీట్ చేసుకోవాలండి. కొంచెం వేసిన తర్వాత అది ఇందులో కలిసిపోయేంత వరకు బీట్ చేసి ఆ తర్వాత ఇంకొంచెం వేసుకొని బీట్ చేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసేస్తే కన్సిస్టెన్సీ లూజ్గా అవుతుంది. ఇలా బాగా చిక్కగా అయిన తర్వాత మనం ముందుగా మెల్ట్ చేసుకున్నాం కదా చాక్లెట్, ఆ మెల్టింగ్ చాక్లెట్ ని వేసుకోవాలి. ఇలా మెల్ట్ చేసుకున్న చాక్లెట్ ని వేసుకుని మళ్ళీ ఒకసారి మొత్తం కలిసే వరకు బీట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా స్టిఫ్ గా అయ్యేంత వరకు బీట్ చేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ పాటు బీట్ చేసుకుంటే మనకి క్రీమ్ అనేది ఇలా తయారవుతుందండి. ఇలా రెడీ అయితే ఆల్మోస్ట్ మనకి విప్పింగ్ క్రీమ్ రెడీ అయిపోయినట్టే. ఇక్కడ మీకు నేను ఒక విషయం చెప్పాలండి. ఈ బీటర్ నేను ఇలా బీట్ చేస్తూ ఉంటే సడన్ గా ఆగిపోయింది, పనిచేయలేదు. అందుకోసం నేను ఇలాగే తీసేసానండి. కొంచెం కొంచెం లూజ్గా ఉంది. ఇంకా ఒక 2-3 మినిట్స్ పాటు బీట్ చేసింటే ఈ క్రీమ్ అనేది స్టిఫ్గా రెడీ అయి ఉండేది. కానీ బ్యాడ్ లక్ అనమాట, ఇలాగే తీసేసాను. విప్పింగ్ క్రీమ్ ఎప్పుడైనా కూడా స్టిఫ్గా ఉండాలండి, అప్పుడే కేక్ పైన నిలబడుతుంది. కేక్కి ఇలా విప్పింగ్ క్రీమ్ లూజ్గా ఉంటే కేక్కి ఏమాత్రం నిలబడదనమాట. ఇలాగే నేను తీసేసాను, ఇలాగే రెడీ చేస్తున్నాను. మీరు మాత్రం ఇలా చేయకండి. ఇలాగే మధ్య మధ్యలో ఆపుతూ కలుపుతూ కొంచెం స్టిఫ్ గా అయ్యేంత వరకు, గట్టిగా అయ్యేంత వరకు బీట్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న విప్పింగ్ క్రీమ్ ని పక్కన పెట్టేసి నెక్స్ట్ ఒక చిన్న బౌల్ తీసుకోండి. 1 కప్ దాకా వేడిగా ఉండే వాటర్ ని పోసుకొని ఒక హాఫ్ కప్ దాకా పంచదార వేసుకోండి. ఇలా వేసుకొని పంచదార కరిగేంత వరకు కరిగిస్తే మనకి షుగర్ సిరప్ రెడీ అయిపోతుంది. ఈ షుగర్ సిరప్ ని పక్కన పెట్టేసి నెక్స్ట్ మన కేక్ ఎలా ఉందో ఒకసారి చూద్దాము. కేక్ అయితే పూర్తిగా చల్లారిపోయింది. ఇలా అంచుల్ని స్క్రాప్ చేసి కేక్ బౌల్ ని రివర్స్ లో తిప్పి 2-3 టైమ్స్ ఇలా పైన ట్యాప్ చేస్తే కేక్ ఎక్కడ కూడా అంటుకోకుండా ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఇలా పైన ఉండే బటర్ పేపర్ ని తీసేసి కేక్ ని 3 లేయర్స్ గా కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను 3 లేయర్స్ గా కట్ చేస్తున్నాను. మీరు 4 లేయర్స్ గా కట్ చేసుకోవచ్చు, 2 లేయర్స్ గా కట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. ఈ కేక్ కూడా స్పాంజీగా ఫ్లఫీగా చాలా బాగా కుదిరిందండి. ఇలా ప్లెయిన్ కేక్ చేసుకొని పైన విప్పింగ్ క్రీమ్ లేకపోతే చాక్లెట్ సిరప్ అయినా చాక్లెట్ స్ప్రెడ్ అయినా వేసుకొని కట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అలా కూడా.
ఇక్కడ నేను థ్రెడ్తో కట్ చేస్తున్నానండి, దారంతో కట్ చేస్తున్నాను 3 లేయర్స్గా. మీ దగ్గర పెద్ద నైఫ్ ఉంటే నైఫ్తో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా థ్రెడ్తో కట్ చేస్తే ఈవెన్గా బాగా వస్తుందండి, కేక్ బాగా కట్ అవుతుంది. ఇలా థ్రెడ్తో 3 లేయర్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక్కో లేయర్ని పక్కన పెట్టేసేయండి. ఇక్కడ మీకు కేక్ చూస్తుంటే అర్థమైపోతుంది కదా ఎంత స్పాంజీగా వచ్చిందో. కేక్ అయితే టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ కేక్ బోర్డ్ తీసుకోవాలండి. ఏదైనా చెక్కది చాపింగ్ బోర్డు ఉంటే దాని మీద అయినా కేక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఇంతకు ముందు మేము కేక్ తెచ్చుకున్న దానికి కేక్ బోర్డు వచ్చిందండి అడుగున, అది నేను దానిపైన సిల్వర్ ర్యాప్ చుట్టి నేను ఇప్పుడు కేక్ని ప్రిపేర్ చేస్తున్నాను. మీ దగ్గర అది లేకపోతే కేక్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక ప్లేట్ని రివర్స్లో తిప్పి దానిపైన కేక్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫస్ట్ కొంచెం క్రీమ్ని అప్లై చేసి ఆ తర్వాత కేక్ని కట్ చేసిన తర్వాత ముందుగా కట్ చేసిన లేయర్ ఉంటుంది కదా, ఆ లేయర్ని టాప్ లేయర్ అంటారనమాట. అలా పైన కట్ చేసిన లేయర్ని పెట్టుకొని దానిపైన షుగర్ సిరప్ని అప్లై చేసుకోవాలి. మీకు జ్యూసీగా కావాలి అంటే షుగర్ సిరప్ని కొంచెం ఎక్కువగా అప్లై చేసుకోండి. ఇలా షుగర్ సిరప్ని అప్లై చేసిన తర్వాత దానిపైన విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసుకోవాలి. ఇలా క్రీమ్ని మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకొని ఆ తర్వాత మిడిల్లో కట్ చేసుకున్న లేయర్ని పెట్టుకోవాలి. ఇలా ఇంకో లేయర్ని ఉంచి ఆ తర్వాత మళ్ళీ షుగర్ సిరప్ని అప్లై చేసుకోవాలి. ఇలా షుగర్ సిరప్ని అప్లై చేసి మళ్ళీ దానిపైన విప్పింగ్ క్రీమ్ని అప్లై చేసుకోవాలి. ఇలా 1 by 1 అండి లేయర్స్ అన్ని అయిపోయేంత వరకు ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టుకుంటూ క్రీమ్ని అప్లై చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా క్రీమ్ని అప్లై చేసుకున్న తర్వాత చివరిగా మిగిలిన లేయర్ని కూడా పెట్టుకొని దానిపైన మళ్ళీ షుగర్ సిరప్ని అప్లై చేసి మళ్ళీ ఈ క్రీమ్ని అప్లై చేసుకొని మొత్తం కూడా కవర్ చేసేయాలి క్రీమ్తో. ఇక్కడ మనకి క్రీమ్ అనేది స్టిఫ్గా లేదు కదా, అందుకని కొంచెం జారిపోతుంది, సరిగ్గా స్టిఫ్గా ఉండట్లేదండి కేక్ మీద. మీరు గట్టిగా ప్రిపేర్ చేసుకోవాలి, విప్పింగ్ క్రీమ్ అనేది స్టిఫ్గా ఉంటుంది అలా ప్రిపేర్ చేసుకుంటే. ఇలా క్రీమ్ని అప్లై చేసుకొని లేయర్స్ ఎక్కడా కూడా కనిపించకుండా మొత్తం కూడా కవర్ చేసేయండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా కవర్ చేసిన తర్వాత పైన చాక్లెట్ సిరప్తో ఇలా డిజైన్ ఇవ్వండి, చూడ్డానికి చాలా బాగుంటుంది. ఈ చాక్లెట్ సిరప్ కనుక లేకపోతే పైన చాకో చిప్స్ కానీ చాక్లెట్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని తురుములాగా ప్రిపేర్ చేసుకొని అది దాంతో కూడా కేక్ డెకరేషన్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ కేక్ని మీకు ఇష్టమైనట్టుగా డెకరేట్ చేసుకోవచ్చు. మీ టాలెంట్ మొత్తం బయటికి తీసి కేక్ అనేది చాలా అందంగా డెకరేట్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా మీరు కేక్ని చాలా ఈజీగా ఇంట్లో పర్ఫెక్ట్గా చేసేయండి. విప్పింగ్ క్రీమ్ లేకపోయినా చాక్లెట్ స్ప్రెడ్ ఉంటే లేయర్స్ పై చాక్లెట్ స్ప్రెడ్ అయినా అప్లై చేసుకొని కేక్ని కట్ చేసుకోవచ్చు. సో చూసారు కదండి, మనకి చాక్లెట్ కేక్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ వెరైటీ సింపుల్ రెసిపీస్ కోసం Nagasree kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్ సెకండ్, మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ఈ సంవత్సరం అంతా అన్ని విధాలుగా మీకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Nagasri. Thanks for watching.